నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th July 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ మూడు బండ్లు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండు ఎల్లో బోర్డులు, ఇవి రెండు ఎల్లో బోర్డులు, ఇది వైట్ బోర్డు. ఇదేమో ZDI plus, ఇది VDI, అదేమో VXI, CNG come petrol. కాకపోతే కస్టమరు ఓన్లీ పెట్రోల్ బండి షోరూంలో కొనుక్కొని ఒక కంపెనీలో పెడితే వాళ్ళు CNG fit చేసుకొని పోయిండు. కాకపోతే వాళ్ళు CNG వద్దంటే ఓన్లీ పెట్రోల్ మీదనే నడిచింది. అది CNG ఉందంటే ఉంది, కానీ వాళ్ళు CNG బండి వాడలే. ఈ మూడు బండ్ల ఏ బండి కూడా రీడింగ్ గ్యారంటీ లేదు. ఈ బండిది నేను లాస్ట్ టైం డైరెక్ట్ డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చినప్పుడే వీడియో వేసిన. చిన్న చిన్న డెంటింగ్లు పెయింటింగ్లు ఉండే, పెయింటింగ్ డెంటింగ్ అయిపోయింది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2019 manufacturing, 19 registration, first owner, Maruti Ertiga ZDI plus, 1248 cc diesel engine, maroon colour, manual, push button వస్తుంది, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, 7 seater, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి ధర కస్టమర్ 8,55,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 8.50 బండికి ఇవ్వాలి, 5,000 రూపాయలు ఎన్ఓసికి ఇవ్వాలి. ఈ బండి ధర అది. ఇక ఈ బండి వచ్చేసి సేమ్ యాదాద్రికి మొన్న ఒక పిల్లానికి ఇచ్చిన, అది లిమిటెడ్ ఎడిషన్, ఇదేమో ఓన్లీ VDI. ఇది కూడా రీడింగ్ గ్యారంటీ లేదు, ఎల్లో బోర్డు వైట్ బోర్డు అవుతుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, చాబీ స్టార్ట్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering, central AC ఉంటుంది. ఈ బండి కస్టమర్ ధర 5,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 November registration, first owner, diesel బండి, రీడింగ్ గ్యారంటీ లేదు. ఈ బండి వచ్చేసి 2019 జూలై బండి, ప్యూర్ పెట్రోల్. కాకపోతే కస్టమర్ బయట నుంచి CNG fit చేసుకున్నాడు. ఇప్పుడు రన్నింగ్లో CNG మాత్రం నడుస్తలేదు, ఉన్నదంటే ఉంది, మనం నడుపుకోవాలంటే నడుపుకోవచ్చు. కంపెనీ CNG కాదు, బయట ఆల్టరేషన్ CNG. 2019 manufacturing, 19 registration, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అయితే, 7 సీటర్ మారుతి ERTIGA. ఈ బండి ధర కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనం ఓన్ ప్లేట్ చేసుకుంటే ఇక్కడ మనకు 1,00,000 రూపాయల దాకా తెలంగాణలో ఖర్చు అయితే. ఈ బండ్లు ఏది కొన్నా మీరు ఈ బండికైనా, ఈ బండికైనా, ఈ బండికైనా, దేనికైనా లక్ష పైన ట్యాక్సీ కట్టాల్సిందే. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ మూడు బండ్లలో మీరు ఏ బండి కొన్నా ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. అమ్మని ఎందుకు ఆగింది అది పిచ్చిరోడు? ఓయ్, తుమ్ చలే జాओ నా యార్. అన్ని బానట్లు కాబట్టి. ఇది Maruti Ertiga ZDI plus, maroon colour, reading guarantee లేదు. చిన్న చిన్న డెంటింగ్లు పెయింటింగ్లు ఉన్నాయి. దీని ఫుల్ వీడియో నేను ఫస్ట్ బండి సెట్ అమ్మకానికి వచ్చినప్పుడే వేసిన, కస్టమర్ తీసుకొని వచ్చినప్పుడు డీలర్ కొనుక్కొని రిపేర్ చేసి ఇప్పుడు మళ్ళీ నాకు ఇచ్చిండు, నేను వీడియో చేస్తున్నా. పాత వీడియో చూడుర్రి, ఈ వీడియో చూడుర్రి, మీకు అర్థమవుతుంది. బండి అయితే ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, కంపెనీదే ఉంది, రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, డీజిల్ బండి, ZDI plus ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, టైర్లు 60-70% ఉన్నాయి, మెరూన్ కలర్.
8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 1,07,786 తిరిగింది, అది గ్యారంటీ రీడింగ్ కాదు సార్. ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ చిప్ ఉన్న, Bluetooth connection, music system, 7 seater diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. ఈ బండికి మన దగ్గర 1,00,000 రూపాయల దాకా పేపర్లకు అవుతాయి. ZDI plus ఇది టాప్ ఎండ్ మోడల్, లక్ష పైన అవుతాయి సార్, లక్ష లోపు అయితే కావు. టైర్లు అయితే 60-70% ఉన్నాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీంట్లో బానట్ నుంచి డిక్కీ వరకు అయితే ఏ పీసు రీప్లేస్ కాలేదు. స్టెప్నీ జీరో ఉందా? స్టెప్నీకి ఎంత ఉంది పర్సంటేజ్ చూడు, కనబడతలేదు.
30-40.
ఇదే డిక్కీ. ఈ బండి స్టోరీ ఇది సార్. కస్టమర్ 875 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి వచ్చేసి మారుతి ERTIGA ఎల్లో బోర్డు వీడి. ఆ బండి పక్కకి పెట్టేసి తీసే. VDI 2017 November registration, 17 manufacturing, 17 registration. బండి బానట్ నుంచి డిక్కి వరకు అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. హర్యానా నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. టైల్ ల్యాంపులు టూ సైడ్ డ్యామేజ్ ఉన్నాయి దీని. వైట్ కలర్. ఈ బండికి నాలుగిటికి నాలుగు టైర్లు 70-80% ఉన్నాయి. టైమింగ్ చైన్ దీనిది కూడా ఇంకా చేంజ్ కాలేదు. రీడింగు ట్యాంపరింగ్ చేసిరు సార్, ట్యాంపరింగ్ రీడింగే. 1,24,000 ఉంది, అది ఒరిజినల్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 5,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే కూడా ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండికి మన దగ్గర 1,00,000 రూపాయల దాకా పేపర్లకు అయితే సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, ABS brake, timing chain కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఇంజన్ సీల్లు, గేర్ బాక్స్ సీలు. బానట్ వేసి ఇది కూడా పక్కకి పెట్టేసి. ఇక ఈ బండి విషయానికి వస్తే 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. ఇది ప్యూర్ పెట్రోల్ బండి, కానీ కస్టమర్ దీంట్లో సిఎన్జి బయట నుంచి ఫిట్ చేసుకున్నాడు. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీసుకు పెయింట్ లేదు, ఏ పీసు రిప్లేస్ లేదు. కేవలం ఫ్రంట్ గ్లాస్ ఒకటి మా చా బాగానే ఉంది ఇవరిదాకా కొట్టు. మళ్ళా నూకి చాలు చేద్దాం, పుట్టిగానైతే కొట్టక ఆయన బ్యాటరీ డౌన్ అయితే. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్. దీనికి వెనకాల పెట్టుకో board. White colour, CNG fitting, సిఎన్జిది. బండి ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఒక్క గ్లాస్ మాత్రమే మారింది. ఇది రీడింగ్ గ్యారంటీ లేదు.
ఇది సిఎన్జి ఆల్టరేషన్ సిఎన్జి సార్, కంపెనీది కాదు. మనం వద్దనుకుంటే ఇది తీసేసుకోవచ్చు, కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం. మొట్టలు కలుపుతారు బాగా. ఈ బండి కూడా ఇక్కడ అమ్మకానికి ఉంది. 7 seater petrol cum CNG, Haryana number ఇది. దీనికి ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. దీంట్లో 63,000 ఉంది సార్ రీడింగ్, గ్యారంటీ లేదు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, normal AC, 5 speed gear box, SHVS hybrid engine ఇది. 2019 manufacturing, 19 registration, white colour, petrol cum CNG బండి. ఈ రెండు బండ్లు కూడా సారీ, ఈ మూడు బండ్లు కూడా ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఈ బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా మొత్తం పేమెంట్ ఇవ్వాలి సార్. దీనిది మారుతి సుజుకి ప్లేట్ మిస్ అయింది. ఒకవేళ మీరు ఇది దొరికితే నేను వేసిస్తా, ఇబ్బంది లేదు. వెనక టైల్ ల్యాంపులు అయితే దొరకాయి, దొరికితే వేసిద్దాం, లేకపోతే లేదు. మళ్ళీ నువ్వు చెప్పినావు కదా వేసియాలని మాత్రం అడగకోరి. నువ్వు కూడా వెనకకు నువ్వు ఒక ఇంజన్ కూర్చుంటుంది అటు.
కాదు, వట్టి తిరుగుతా డౌన్ ఉంది కదా.
స్టీరింగ్ కంప్లీట్ రైట్, నువ్వు రైట్ కట్ చేసుకుంటే అటు నీకు ఆ ఎత్తుడు పోతుంది. ఎప్పుడు రివర్స్లో ఇంజన్ దగ్గ కొట్టద్దు ఎప్పుడు సార్. ఇవి మొత్తం మూడు బండ్లు కూడా కస్టమర్లే సార్, నాయి కావు, నేను ఇక్కడే ఉన్నా. ఒకవేళ మీకు ఈ బండ్లలో ఏ బండి కావాలన్నా నా నెంబర్ 9849364247 సార్. నా నెంబర్లో కాల్ చేయరి. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు సార్, నేను రిప్లై ఇస్తలేను. కాకపోతే అందరూ నీ నెంబర్ చెప్పమంటారు, నేను బోర్డు పెట్టే వీడియోలు చేస్తున్నా, గంత గట్టి కొడుతున్నా, ఆ మోడల్ చెప్పమంటారు, లేకపోతే ప్రైస్ చెప్పమంటారు. నేను అలా ప్రైస్ చెప్పా సార్. డైరెక్ట్ మీరు యూట్యూబ్లోకి వచ్చి చూసుకోర్రి, ఫుల్ వీడియో ఉంటుంది. డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.